సో ఎందుకు ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కుటుంబం టార్గెట్గా వాళ్ళు ఏ తరహాలో అయితే రెచ్చిపోతూ ఉన్నారో అంతకుమించిన స్థాయిలో మీరు కూడా రెచ్చిపోతూ ఉన్నారు. ఎందుకే ఆ కుటుంబం పైన ఏమైనా పగ పట్టిరా మీరు?
పగ అంటారు ఏందయ్యా, మీరు మీడియా వాళ్ళకి అర్థమవుతుంది కదా, మీ మీడియా వాళ్ళు చూస్తున్నారు కదా, నేనెందుకు పగబడతా?
ఉమ్,
నాకు వ్యక్తిగతంగా ఏముంటుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు తెలంగాణ ప్రజలు ముఖ్యము, తెలంగాణ రాష్ట్రం ముఖ్యము. నాకు తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ jac chairman, ప్రజా సంఘాల జేసీ చైర్మన్గా తెలంగాణ కోసం కష్టపడ్డాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలంగాణ కోసం 2008 నుంచి 14 దాకా నిరంతరం కష్టపడ్డోడిని.
ఉమ్,
తెలంగాణ రావడానికి తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసినోడిని, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిన ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలను, మంత్రులను ఏకం చేసినోడిని, ఇయ్యలో ఏకం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినోడిని, చంద్రబాబు నాయుడు గారితో ఆనాడు ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా ఆయనతో లేఖ ఇప్పించినోడిని తెలంగాణకు అనుకూలంగా.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ రకరకాల నేను తెలంగాణ ఉద్యమాన్ని, ఈ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన నాకెందుకు ఉంటుందబ్బా?
ఉమ్,
నా తెలంగాణ ప్రజలు ముఖ్యం కదా, తెలంగాణ రాష్ట్రం ముఖ్యం కదా.
యా. ఉమ్,
వాళ్ళు ఇయ్యాలో ఫోన్ ట్యాపింగ్ చేశారు.
ఉమ్,
ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారయ్యా?
ఉమ్,
ఆ చట్టం గురించి తెలుసా?
ఉమ్,
కేసీఆర్ అంటోనికి, కేటీఆర్ అంటోనికి ఆ చట్టాల గురించి తెలుసా?
ఉమ్, ఉమ్,
ఇవి చదువుకున్నామంటారు కదా, చదువుకున్న గాడిద కొడుకులే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి చదువుకున్నప్పుడు వీటిని చట్టాలను, రాజ్యాంగాన్ని ఉల్లంఘించకూడదు కదా, ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరచకూడదు కదా, చట్టాలను ఉల్లంఘించకూడదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు చట్టాలను లెక్కలే లేకుండా, భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు
ఉమ్, ఉమ్, ఉమ్,
పరిపాలన చేస్తే ఎట్లుంటుంది?
ఉమ్,
ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ పనిచేశాడు, కేటీఆర్ మంత్రిగా పనిచేశాడు.
ఉమ్, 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 ఉమ్,
ఫోన్ ట్యాపింగ్లు ఎవరు చేస్తారయా చెప్పు నాకు. మీ మీడియా వాళ్ళని అడుగుతారు, ఎవరు చేస్తారు?
ఉమ్, ఉమ్, యా.
తీవ్రవాదులను, నక్సలైట్లను, ఈ దేశానికి ప్రమాదం జరుగుతుంది, ప్రమాదం జరుగుతుంది వీళ్ళతోని అనుకున్నప్పుడు, దేశ ద్రోహులతోని, ఉగ్రవాదులతోని ప్రమాదం ఉన్నది అనుకున్నప్పుడు వీళ్ళై ఫోన్ ట్యాపింగ్ చేస్తారు.
ఉమ్, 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 యా.
అసలు వాస్తవం దేశానికి రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు, ఈ తెలంగాణ, ఈ దేశ ప్రజలకు, తెలంగాణ ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది, ఉగ్రవాదులతోని నక్సలైట్లతో నష్టం జరుగుతుంది, ప్రమాదం జరగబోయే అవకాశాలు ఉన్నాయి అనుకున్నప్పుడే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు.
ఉమ్, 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 యా.
కానీ వాడు ఎవరై ఫోన్ ట్యాపింగ్ చేశాడు?
ఉమ్,
మావోయిస్టుల పేరు చెప్పి, మావోయిస్టులు సానుభూతి పరులట, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మహేష్ గౌడ్ గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు 650 మంది, వీళ్ళంతా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం కొట్లాడుకుంటున్నటువంటి వాళ్ళు మావోయిస్టులు అని చెప్పి వాడు పేరు, ఇగో మావోయిస్టులు వీళ్ళు సానుభూతి పరులు అని చెప్పి
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు 650 మంది కాంగ్రెస్ నాయకులై, ఇతర పార్టీ నాయకులు, ఆల్ పార్టీ నాయకులై, రెండోది బిజినెస్ వాళ్ళై, బిల్డర్లై, కాంట్రాక్ట్లై, జ్యువెలర్ షాప్ వాళ్ళై, అంటే బంగారు షాప్ వాళ్ళై, తర్వాత ఈ సినిమా హీరోయిన్లై, హీరోలై, ఇంతమంది ఫోన్ ట్యాపింగ్ చేసి బిజినెస్ వాళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేసి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర పెట్టుబడిదారుల దగ్గర, బిల్డర్ల దగ్గర, ఇట్లా వందల మంది దగ్గర ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి వందల కోట్లు కేటీఆర్ గారు వసూలు చేసిండంటే ఇది ఎంతవరకు సమంజసమే?
ఉమ్, ఉమ్, యా. ఉమ్, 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 ఇప్పుడు నేనేమంటున్నా, 100% ప్రజలకు అర్థమయ్యే రీతిలో మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంది.
అవును.
నేనేమంటా ఉన్నా, gajjela kantham మాట్లాడే తరహాలో ఒక మినిస్టరో, ఒక ఎమ్మెల్యేనో, ఎంపీనో ఆ తరహాలో మాట్లాడితే పబ్లిక్ ఇంకా ఎక్కువ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే, ఎంపీ ప్రెస్ మీట్ పెట్టిండు, మినిస్టర్ మాట్లాడుతామని చెప్పి సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది కదా.
ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఒక తెలంగాణ ఉద్యమకారుని.
నేను కాదనట్లే.
తెలంగాణ ఉద్యమకారుని, అది మా హైకమాండ్ విషయం. నేను ఎట్లా చెప్తున్నాను, మా పార్టీ కొన్ని ఉంటాయి కదా సిస్టమ్, మా మంత్రులకు కానీ మా ముఖ్యమంత్రి కానీ కొన్ని సిస్టాలు ఉంటాయి. వాళ్ళు ఒక సిస్టమ్గా పోతారు. కాంగ్రెస్ పార్టీ అనేది మా హైకమాండ్ ఆదేశాల మేరకు మెదులుతుంది, ఒక సిస్టంలో పోతుంది. ఎవరు మాట్లాడాలో వాళ్ళే మాట్లాడతారు, ఏ సబ్జెక్ట్ ఎవరు మాట్లాడాలో వాళ్ళే మాట్లాడతారు. మా పార్టీ ఆదేశాలు అవి. ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు మా పార్టీ వాళ్ళు అట్లా మాట్లాడరు. ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారమే మాట్లాడుతున్నాం మేము. ఇయర్లో కేసీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇంతమందిని వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు, వాళ్ళకున్న హక్కులను కాలరాశాడు. మరి అటువంటి దుర్మార్గుల మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే కదా, చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే కదా. ఇతర పార్టీ నాయకులది, కాంగ్రెస్ పార్టీ నాయకులది, ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ వాళ్ళది, బిజినెస్ వాళ్ళది, బిల్డర్లది, కాంట్రాక్టర్లది, వ్యాపారులు అందరిది కూడా ఫోన్ ట్యాపింగ్ అంటే ఏమన్నట్టది? తెలంగాణ ప్రజల హక్కులను కాలరాసినట్టే కదా, తెలంగాణలో ఉన్నటువంటి నిజమైన బిడ్డల హక్కులను కాలరాసినట్టే.
ఇప్పుడు ఎందుకు కేటీఆర్ని కాంగ్రెస్ పార్టీ టచ్ చేయలేకపోతుంది?
కాబట్టి వాళ్ళ మీద విచారణ జరుగుతుంది.
18 నెలలు
మేము కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ కక్ష సాధింపు ధోరణితో పోతలేము. పూర్తి స్థాయిలో ప్రభుత్వం విచారణ చేస్తుంది. దానికి విచారణ చేసిన తర్వాత చట్టపరమైన చర్య తీసుకుంటారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ ఆదేశాల మేరకే వాడు ప్రభాకర్ రావు గారు అనేటోడు మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేశాడు. కాబట్టి ప్రభాకర్ రావు మీద, దానికి వాని సంగ వాని కింద గ్రూప్ ఉన్నది, ఆ అధికారుల మీద ప్లస్ కేసీఆర్, కేటీఆర్ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్య ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా దాంట్లో తిహార్ జైలుకు పోతారు. ఖచ్చితంగా సిబిఐకి, ఈడీకి మేము కంప్లైంట్ చేస్తాము. మా హైకమాండ్ ఆదేశాల కోసం చూస్తున్నా. నేను ఖచ్చితంగా అది సిబిఐకి, ఈడీకి కంప్లైంట్ చేస్తాను, దాని మీద చర్య తీసుకోవాల్సిందే. రెండవది, ఈ కార్ రేస్లో ఇప్పుడు 650 కోట్లు ఈ కార్ రేస్ అని పెట్టాడు ఇక్కడ. ఎవడు? కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు. అది వాస్తవమే కదా. 650 కోట్లు పెట్టి ఈ కార్ రేసులో ఆ కంపెనీకు 650 కోట్లు చెల్లించి 49 కోట్లు పార్టీ ఫండ్ కింద తీసుకున్నాడు వాళ్ళని బెదిరించి.
అటు 650 కోట్లు ఈ కార్ రేసులో పెట్టి వాళ్ళకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళా 49 కోట్లు బాండ్ రూపంలో టీఆర్ఎస్ పార్టీకి ఫండ్ తీసుకున్నాడు. ఇట్లా వందల మంది బడాబాబుల దగ్గర, కాంట్రాక్టుల దగ్గర వందల కోట్లు పార్టీ ఫండ్ తీసుకున్నారు వాళ్ళు. ఎంతమందిని మోసం చేస్తారే? రెండో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇయర్లో క్యాబినెట్ ఆమోదం ఉండాలి. 50 కోట్లు ఎన్నికల కోడ్ ఉండంగా 50 కోట్లు లండన్కు ట్రాన్స్ఫర్ చేశాడు. ప్రభుత్వ సొమ్మును, ప్రభుత్వ ఖజానా నుంచి 50 కోట్లు లండన్కు ఈ కార్ రేస్ వాళ్లకు, ఆ కంపెనీకి 50 కోట్లు ట్రాన్స్ఫర్ చేశాడు. ఎన్నికల కోడ్ ఉండంగా ఎన్నికల ఏ నిబంధనలు ఉల్లంఘించాడు. నెంబర్ 1, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి అటు ఇటు పోయినా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. 50 కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి వేరే దేశానికి పంపుతున్నామంటే మరి ఆర్బీఐ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు? అది ఉల్లంఘించినట్టే కదా, చట్టాన్ని ఏ నిబంధనలు ఉల్లంఘించినట్టే కదా. రెండవది, క్యాబినెట్ ఆమోదం ఉండాలి, అది చేయలే. ఎన్నికల కోడ్, ఎన్నికల ఏ నిబంధనలను ఉల్లంఘించి ఇన్ని తప్పులు చేసి ఇతర దేశ అంటే లండన్కు 50 కోట్లు ట్రాన్స్ఫర్ చేసినామంటే ఎవడబ్బు సొమ్ము రబై ఇది కేటీఆర్? ఎవడబ్బు సొమ్ము? ఎవడు అయ్యే జాగిరి అనుకున్నావురా? లుచ్చానా కొడుక, నీకు చదువుకున్నావు, ఒక ఎమ్మెల్యే అయినవు, మంత్రి అయినవు, నీ అయ్యే ముఖ్యమంత్రి. లుచ్చానా కొడుకులారా, మీకు చట్టాలంటే లెక్కలేదు, రాజ్యాంగం అంటే లెక్కలేదు. ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసుకుంటూ చట్టాన్ని ఉల్లంఘించారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, నేను నిబంధనలను ఉల్లంఘించారు. ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే చేతులు కట్టుకొని ఊరుకుంటుందా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం?